Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి చట్టాలతో అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే, మనం కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ మనం సర్టిఫికెట్లు ఇచ్చినప్పుడు, మనం ఏదైనా చదివేటప్పుడు డిస్కౌంట్ అయినప్పుడు ఆ సర్టిఫికెట్లు ఇవ్వమని అడిగితే స్కూల్ కాలేజ్ యాజమాన్యం కానీ యూనివర్సిటీ యాజమాన్యం కానీ మన సర్టిఫికెట్లు మనకి ఇవ్వకుండా డబ్బులు కడితేనే సర్టిఫికెట్లు ఇస్తామని కొంతమంది యాజమాన్యం అంటారు. అన్నప్పుడు సీటు పోతుంది కదా అని చెప్పినప్పుడు మనం అమౌంట్ కట్టి కొంతమంది తీసుకుంటారు. తీసుకోలేని సమయంలో కొంతమంది ఏమైనా అప్రోచ్ అవ్వచ్చా అంటే, మనకి సర్టిఫికెట్లు ఇవ్వని పక్షంలో మనం పోస్ట్ ద్వారా సర్టి సర్టిఫికెట్లు ఇవ్వాలని మనము పిటిషన్ పెట్టి తర్వాత వాళ్ళ ఎకనా ఎక్నాలజ్మెంట్ తీసుకొని అవి మన హైకోర్టులో అప్రోచ్ అయితే మన సర్టిఫికెట్లు మనకు వస్తాయి. సరే, ఉంటాను ఫ్రెండ్స్. ఈరోజు బాధితుకు మనం ప్రతి చర్య కూడా చట్టాలతో అవగాహన సంబంధం మందింది కాబట్టి చట్టం గురించి మనకు అవగాహన కంపల్సరీగా మందవాలన్నమాట. ఎందుకు మన కొన్ని కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ చదువుతాసికే కొన్ని సమయంలో డిస్కౌంట్ తుంగితారు. డిస్కౌంట్ తుంగుతాసికే మన ఇంటర్ తవ కానీ డిగ్రీ కానీ మన ఈసీ మంతారు కదా, ఈసీ మత్తాసికే వాటి గురించి మన రత్తాసికే ఈమెత్కు కొంతమంది ఈమె సీటు ఈ సంవత్సరం వేస్ట్ వస్తుంది కాబట్టి ఈ సంవత్సరం మొత్తం తొత్తుకు మీకు ఈత అందరికి ఇచ్చి కొంతమంది ఇబ్బంది తుంగరు మంతారు. అలాంటి మన బారమండలి ఎత్తుకు డొక్కు మత్తారు, కొంతమంది వచ్చి తాతారు. ఇల్లు పరిస్థితి బాతే విడిచేస్తారు. కాబట్టి బారమండవాలి ఎత్తుకు మన పోస్టింగ్ ద్వారా ఆ కాలేజీకి లెటర్ వచ్చి ఊరు ఎక్నాలజ్మెంట్ తీసుకుంది అది మన హైకోర్టులో వాడుకుంటుకు మన సర్టిఫికేట్ మనకు ఈ ఈత ఈతరనమాట. సరే, మంతం ఫ్రెండ్స్.